ఫ్రీ హోల్డ్ ఫ్రీ హోల్డ్ పేరిట పేదల భూముల్ని కొట్టేశారు. వైకాపా ప్రభుత్వంలో అక్రమాలు పర్వం జరిగింది. కబ్జాలను అణిచివేసేలా కొత్త చట్టం రాబోతోంది. శాసనసభలో హోంశాఖ మంత్రి. రాష్ట్రంలో రెవెన్యూ వ్యవస్థను జగన్ అస్తవ్యస్తం చేశారు. ఎన్నడూ కూడా గ్రామ సభలు నిర్వహించలేదు. బడుగు బలహీన వర్గాలకు మేలు చేస్తామని అసైన్డ్ భూముల్ని ట్వంటీ టూ ఏ నుంచి తొలగించి ఫ్రీ హోల్డ్ చేస్తామని నమ్మబలికారు. ప్రభుత్వం అసైన్డ్ భూముల్ని ఫ్రీ హోల్డ్ చేసే వైకాపా నేతల పేర్లతో రాయించుకున్నారు. ఫ్రీ హోల్డ్కు ముందే అనుమాన అమాయకులైన అసైన్డ్ భూముల యజమానులకు ఆశ చూపించి కారు చౌకగా కొట్టేశారు అని హోంశాఖ మంత్రి అయితే జవాబిచ్చారు. అయితే శాసనసభలో ఈ రెవెన్యూ పద్దులపై చర్చ అయితే జరిగిందనమాట. ఇందులో ఈ విధంగా చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఫ్రీ హోల్డ్ భూములు రీవెరిఫికేషన్ అయితే చేయించాం. పదమూడు లక్షల ఎకరాలను ఫ్రీ హోల్డ్ చేయగా ఐదు లక్షల ఎకరాలకు సంబంధించి నిబంధనలు పాటించలేదు. ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్లోనూ అవకతవకలే జరిగాయి. ఇరవై ఐదు వేల ఎకరాల రిజిస్ట్రేషన్లో ఎనిమిది వేల ఎకరాలకు చట్టవిరుద్ధంగా చేశారు. అధికార బలాన్ని అడ్డం పెట్టుకుని ప్రైవేటు భూములు కబ్జా చేశారని చెప్పేసి అన్నారు. ప్రభుత్వం మారాక బాధితులంతా కూడా బయటకు వచ్చారు. రెవెన్యూ పోలీసులకు వచ్చే అర్జీల్లో డెబ్బై శాతం భూ సంబంధమైనవే ఉంటున్నాయి. అక్రమాలకు అణిచివేసేందుకు ఇక్కడ కబ్జా రాయిళ్ల గుండెల్లో రైలు పరిగెత్తేలా కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో రెవెన్యూకి సంబంధించి కొత్త చట్టం అయితే రాబోతుంది ఏపీలోని. ఈ చట్టంలో మొత్తం ఎవరికి కూడా అన్యాయం రాకుండా, ఎవరు ఎవరు కొట్టేయకుండా ఉండే విధంగా చట్టాన్ని అయితే మారుస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.